చూస్తూ చూస్తూ ఆషాఢ మాసం వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసమే కదా. మన ఆడవాళ్ళకి ఈ మాసం అంతా వ్రతాలు పూజలు ఉంటూనే ఉంటాయి కదండి. అందరికీ ఉపయోగపడే అష్టోత్తరం సెట్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నా. దీన్ని నేను శ్రావణ మాసం కోసమని నీరూస్ డెకర్ అనే ఇన్స్టా పేజ్లో ఆర్డర్ చేశానండి. ఈ సిస్టర్ పేజ్లో గత ఏడాది శ్రావణ మాసానికి కూడా చాలా డెకరేటమ్స్ తీసుకున్నాను. క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ తక్కువ పడతాయండి. ఇది జర్మన్ సిల్వర్ లోటస్ స్టాండ్ అండి. దీనికి వెనక స్క్రూస్ ఉంటాయి, బిగించుకోవాలి. అష్టోత్తరం చదువుకోవడానికి వీలుగా నూట ఎనిమిది పుష్పాలు ఉంటాయి. అమ్మవారి విగ్రహం కూడా ఇందులోనే ఇస్తారు. ఈ విధంగా అష్టోత్తరం చదువుకుంటూ మనం పుష్పాలు అనేవి ఈ హోల్స్లో గుచ్చుకుంటూ ఉండాలండి. ఈ టోటల్ సెట్ కాస్ట్ వచ్చేసి double two double nine rupees అండి. అలా కాదు, మా దగ్గర పుష్పాలు ఉన్నాయి, ఓన్లీ స్టాండ్ కావాలంటే త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. మా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంది, ఓన్లీ పుష్పాలు స్టాండ్ కావాలంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ కాంబో సెట్ మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. శ్రావణ మాసం లోపల ఆర్డర్ చేసుకుంటే మీకు పార్సిల్స్ అనేవి డిలే అవ్వకుండా కరెక్ట్గా పూజ టైంకి అందుతాయి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.